నవ్వా దమనేశ్వరరావు. నేను నలభై రెండు సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షులు, ఒక పార్టీ రాజకీయ పార్టీకి అనుబంధంగా పనిచేసిన వ్యక్తిని. నా యొక్క అనుభవపూరితంగా మీకు తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో, తెలంగాణ రాష్ట్రంలో బహుజనులు ఎక్కువ ఉండి ఇప్పుడు అన్ని జాతీయ పార్టీలు కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయికి ఇప్పుడు తెలంగాణలో రాబోయేది బీసీలకు బహుజనులకి అనేది జాతీయ పార్టీలు ప్రకటిస్తున్న తరుణంలో ఇప్పుడు జరగబోయే ఇరవై ఏడో తారీఖు నాడు ఎన్నికలు మేధావి వర్గము, ఉపాధ్యాయులు, degree college, polytechnic college, junior college, model schools, high స్కూల్స్లో ఉన్న అపర మేధావులు ఆలోచించి మనం ఎవ్వరికి వ్యతిరేకం కాదు, మనకు వచ్చే అవకాశాన్ని చేజార్చుకుంటే రేపు తెలంగాణకు కాబోయే ముఖ్యమంత్రి బీసీ ప్రకటించడానికి చాలా ఇబ్బందులు గురవుతాయి. కాబట్టి అందరూ ఆలోచించండి. గతంలో పనిచేసిన అనుభవజ్ఞులు ఉన్న ఎమ్మెల్సీలను కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎవరికి మనం వ్యతిరేకం కాదు. మన ఓటు శాతం అనేది తెలియపరచడానికే చిన్న నా సూచనలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. మనము ఇప్పుడు ఎమ్మెల్సీలో మన ఒక బహుజన పార్టీకి అభ్యర్థి ఎవరున్నారో, మంచి వ్యక్తి, మనకు సేవ చేసే వ్యక్తి, అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్న వ్యక్తి. తర్వాత ఇప్పుడు మనము గతంలో టీచర్లకు పనిచేసి ఎవరికి ఏ ఆపద లేకుండా, ఏ రాత్రి అంటే పగలు లేకుండా ఉన్న వ్యక్తులని ఆలోచించాల్సిందిగా మేము బహుజన ఉపాధ్యాయ లోకానికి నా యొక్క రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనము జాతీయ పార్టీలే ఆలోచిస్తున్నప్పుడు, కేంద్ర ప్రభుత్వమే ఆలోచిస్తున్నప్పుడు, రాష్ట్ర ప్రభుత్వాలే ఆలోచిస్తున్నప్పుడు మనం ఎందుకు వెనుకబడిపోతున్నామనేది ఆలోచించాలి. మనం మేధావులు, మనకు ప్రభుత్వం పరంగా మనం సెలెక్ట్ అయ్యి జీతం తీసుకునే వాళ్ళం కాబట్టి దయచేసి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, మనం ఈ సమయంలో ఇప్పుడు ఉన్న దాంట్లో మన బహుజనకు సంబంధించిన వ్యక్తి, గెలవబోయే వ్యక్తికి మీరు ఓటు వేసి మనము బహుజనవాదాన్ని నింపుకోవాల్సిందిగా మనము మన తరాన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని బట్టి రేపు కేంద్రంలో కూడా మనకు అవకాశం వస్తుంది. కేంద్రంలో కూడా రిజర్వేషన్ విషయంలో కానీ ఏ విషయంలో కానీ మనం చేయండి. ఇప్పటి వరకు మనకు సహకరించిన ఎమ్మెల్సీలను కూడా మనం ఏమి అనలేదు, వారికి కూడా గతంలో సపోర్ట్ చేసినాం. కానీ ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ పరిస్థితుల్లో మాత్రం మన యొక్క ఓట్ల పరిస్థితిని మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల యొక్క ఉనికి చాటుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి మనకు ప్రస్తుతంలో మనము గతంలో పనిచేసిన పూల రవీందర్ గారు కానీ ఇంకెవరు కానీ నేను పేరు చెప్పదలుచుకోలేదు. కానీ మనకు గెలిచే వ్యక్తిని మనం తీసుకొని పోవాల్సిందిగా చెప్తున్నాను. గతంలో పూల రవీందర్ గారికి మాకు చనువు ఉంది, అతనికి కూడా మేము గతంలో సపోర్ట్ చేశాము. అతను కూడా ఈ బీసీ వాదాన్ని అప్పుడు ఈ రకంగా పట్టించుకుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. కాబట్టి వారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు గెలిచినా కూడా బహుజన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము.
అతనికి పోటీ చేసే వ్యక్తులకు కూడా మేము వ్యతిరేకం కాదు. కాకపోతే ఈరోజు రాజకీయ పరిస్థితి తెలంగాణలో ఏర్పడుతున్న దృష్టిలో మా యొక్క ఆలోచన విధానాన్నే మేము మేధావర్గంగా చెప్తున్నాం కానీ ఎవరిని కించపరిచేది కాదు. మేమందరము అన్నదమ్ముల్లాగా తెలంగాణలో పండుగలు అయితే కూడా క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందువులు, సిక్కులు అందరం కలిసి ఒక ఐకమత్యంగా చేసుకునే రాష్ట్రం ఇది. కాబట్టి ఇప్పుడు కులగణన చేసినప్పుడు మన యొక్క ఉనికి తెలిసింది. ఇంత పర్సంటేజ్ ఉన్న తర్వాత కూడా మనం ఎందుకు గెలవలేకపోతున్నాం? ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎందుకు గెలవలేకపోతున్నాం? మనకు ముఖ్యమైన పదవి ఎందుకు రాకపోతున్నాం అనేది ఆలోచించాల్సిన పరిస్థితి మనకు వస్తుంది. కాబట్టి ఆ ఉద్దేశంతోనే మనం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇరవై ఏడో తారీఖు జరిగే ఎన్నికల్లో బీసీ వాదం ఉన్న వ్యక్తిని బలపరిచి మనము అతన్ని గెలిపించడానికి కృషి చేయాల్సిందిగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను.